పాశం శేషగిరిరావు గారు సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు పేదలకు, నిరుపేదలకు, నిరుపేదలైన యాచకులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ తరఫున ఈ యొక్క సేవా కార్యక్రమం చేయడం ఆయన అభినందిస్తూ, ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, శేషగిరిరావు కుటుంబానికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించాలని, ఆయన ఇటువంటి సేవా కార్యక్రమంలో నిత్యం పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శేష్ గారు మీరు మాట్లాడండి.
ప్రెసిడెంట్ పాశం శేషగిరిరావు గారి దాతృత్వంతో ఈరోజు యాచకులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఈ దుప్పట్ల కార్యక్రమం చేపట్టడం జరిగింది, పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కనుక పాశం శేషగిరిరావు గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అసోసియేషన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పాశం శేషగిరి గారి సౌజన్యంతో నిరుపేదలకి, యాచకులకి ఇక్కడ దుప్పట్లు పంపిణీ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఈ రోజు కూడా ఆయన చేస్తున్నారు. ఏసుపై స్టేడియం ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాల నుంచి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. అందులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఈ అవకాశం ఉపయోగించాలని కోరుకుంటున్నాం. Thank you.
మరియు ఇంటర్నేషనల్ డిప్యూటీ గవర్నర్ అయినటువంటి శేషగిరిరావు గారు ప్రతి సంవత్సరం కూడా మా ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ తరఫున పేదలకు దుప్పటి పంపిణీ కార్యక్రమం చేస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని వారు నిర్వహిస్తున్నారు. శేషగిరిరావుకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అట్టే ఉండండి.
రమణమ్మ బాగుపడాల భాస్కర్ రెడ్డి కళకళలాడాలి.
నాయుడు గారు చూడండి.
పెట్టండి, 50 పెట్టండి.
సత్యంగా రండి, సత్యంగా రండి.
బాబు అరే సాయి, బిస్కెట్ కూడా ఇస్తే బాగుంటుంది కదా.
Okay sir.
ఇటు వచ్చేసి పెద్దనా
పో.
డాక్టర్ శ్రీనివాస్ కుమార్ గారు మీరు రండి, మీరిద్దరు
శ్రీకాంత్
ఆధ్వర్యంలో మా మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి పాశం శేషగిరిరావు గారు ముందుకు ప్రతి సంవత్సరం ఇచ్చే భాగంగా ఈ సంవత్సరం కూడా మాకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ఆయన చేతుల మీదుగా అందించడం జరిగింది. యాచకులకు మరియు అందరికీ ఈ దుప్పట్ల కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు మా అసోసియేషన్ ద్వారా మేము చేస్తూ ఉన్నాము. ప్రత్యేకంగా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మే మాసంలో మేము పౌష్టికాహారం 40 రోజులు ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చే క్రీడాకారులకి మరియు స్టేడియంలో తిరుగుతున్నటువంటి వాకర్స్కి అందరికీ పౌష్టికాహారం కూడా అందించడం జరుగుతుంది. ఈ సేవా కార్యక్రమాలు ఇదే విధంగా మేము కొనసాగిస్తూ అందరి మన్ననలు పొందుతామని మరియు ప్రత్యేకంగా మా శేషగిరిరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ద్వారా ఈరోజు ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ అసోసియేషన్ దాదాపు 30 సంవత్సరాల క్రితం ఏర్పడింది. దాదాపు ఒక 15-16 మంది ఈ అసోసియేషన్కి అధ్యక్షులుగా పనిచేశారు. ప్రతి అధ్యక్షుడు కూడా 2 సంవత్సరాలు వాళ్ళ కాల పరిమితి తీసుకొని ఈ 30 సంవత్సరాలుగా చేసుకుంటూ, గతంలో కూడా వాళ్ళు అప్పటి నుంచి కూడా అసోసియేషన్ స్థాపించినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క అధ్యక్షులుగా చేసిన వాళ్ళు అందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నెన్నో చేస్తూ ఉన్నారు. ఇక్కడ మైదానంలో తిరిగే క్రీడాకారులకి మామూలుగా డ్రెస్సులు పంపిణీ అయితేమి, బూట్లు పంపిణీ అయితేమి, ఇలాంటి ఎన్నో చేస్తూ ఉన్నారు. ఇంకా అనాథ శరణాలకు కూడా వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వసతులు ఏమన్నా ప్లేట్లు, గ్లాసులు, ఇంకేమైనా సోప్స్ ఇవన్నీ కూడా మా వాళ్ళంతా ఈ 20-30 సంవత్సరాల నుంచి ఇవ్వటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మా అసోసియేషన్ ద్వారా వీళ్ళకి ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నేను చేయటం చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన మన అసోసియేషన్ కార్యవర్గానికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాగే ఈ కార్యక్రమం ముందు ముందు కూడా కొనసాగాలని అనుకుంటూ, ముఖ్యంగా వీళ్ళకి మీడియా సపోర్ట్ కూడా మాకు ఎక్కువగా ఉంది. మేము చేసే ఈ కార్యక్రమాలని మీడియా కూడా చూడటం, వాళ్ళు టీవీలో ప్లే చేయటం, ఇంకా కొంతమంది ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు వచ్చేయటం ఇవన్నీ జరుగుతుంది. ఒకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా అసోసియేషన్కి, కార్యవర్గానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.